హలో, అందరూ బాగున్నారా? మీరంతా బా మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈ శారీ వర్క్ చేసి చాలా రోజులు అయింది. మీరు చూసే ఉంటారు, షార్ట్లో గట్టా పోస్ట్ చేశాను. అప్పటిదే ఈ వీడియో. కాకపోతే ఏమైందంటే ఈ శారీ ఈ కస్టమర్ అంటే ఈ అక్క వచ్చిన తర్వాత blouse శారీ రెండు చేతిలో పెట్టేశాను. ఎందుకో అడిగాను, అక్క కుచ్చులు కట్టేదా కట్టించేదా అని చెప్పి. నార్మల్గా అయితే నేను కుచ్చులు కట్టను. ఒక అమ్మాయి ఉందనమాట, మనకి తెలిసిన అమ్మాయి. సో తను కుచ్చులు కడుతుంది, తనకి ఇచ్చేద్దామని అనుకున్నా. కాకపోతే తను అనుకోకుండా ఊరెళ్ళింది. నేను ఒప్పుకున్న తర్వాత మళ్ళీ అవ్వదు అంటే బాగోదు అని చెప్పి ఇంకా నేనే కడుతున్నాను. ఈ టేబుల్ మీద ఈ సామాన్లు ఏంటి అనుకోకండి, చీర జారిపోకుండా బరువు కోసం పెట్టాను, మీకోసం చూపిస్తా. ఇదేమో అది మిషన్ తాలూకా టూల్ కిట్. ఇవేమో మోతి పూసలు ఉండే బాక్స్. అవన్నీ బరువు పెట్టి ఇప్పుడు కుచ్చులు అయితే కడుతున్నాను. ఫార్టీ ఇంచెస్ ఉంది కదా, నేను వన్ టూ ఇంచెస్కి ఒక కుచ్చు కట్టాను అనమాట. అంటే మనకి ఆల్మోస్ట్ ట్వంటీ టూ వస్తాయి. ఆల్టర్నేట్ కలర్స్ కట్టాను, orange and sky blue. Thread చుట్టుకోవడం మాత్రం చాలా కష్టం, అందుకోసమే నేను కుచ్చులు కట్టడం ఒప్పుకోను. ఒకవేళ ఒప్పుకున్నా కూడా ఆ అమ్మాయికి షేర్ చేస్తాను. తను ఊరు వెళ్ళడం వల్ల మనం కట్టాల్సి వస్తుంది అనమాట. ఇదేంది అనుకోకండి, మళ్ళీ ఎవరైనా అడుగుతారేమో. ఫ్యూజింగ్ పేపర్ ఇక్కడ పెట్టాను అనమాట. నడుము నొప్పి వచ్చేస్తుంది కూర్చొని కూర్చొని. చాలా సింపుల్, కాకపోతే ఈ థ్రెడ్ చుట్టడం మాత్రం చాలా కష్టం. అక్కడే టైం ఎక్కువ పడుతుంది. థ్రెడ్ ఏమాత్రం జారినా కూడా మొత్తం చిక్కు పడిపోతుంది. మీకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంటే మాత్రం ఈజీగానే అనిపిస్తుంది. థ్రెడ్ చుట్టడం మాత్రం చాలా కష్టం. ఓకే, ఇప్పుడు నేను ఒక కుచ్చు కట్టి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి, చిక్కు పడిందంటే ఇలా అయిపోద్ది దీని పరిస్థితి, పిచ్చుకల గూడులాగా. జాగ్రత్తగా దూకోవాలి, ఇలా ఇలా లాగితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా సాఫ్ట్ అదే నార్మల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ మోతి వేసాం కదా, అది పూస, పూసకి ఇంకొక ముడి వేసుకొని కొంచెం జారుముడిలా, ఫస్ట్ ఒక టైట్ ముడి వేసుకోండి. రెండు ముళ్ళు టైట్గా వేయండి, మూడోదేమో కొంచెం జారుముడిలా వేసి దీని లోపల నుంచి ఇప్పుడు మనం చుట్టుకున్న ఈ దారాన్ని ఎక్కించాలి. ఈ జారుముడి ఏదైతే వేసామో దీని లోపల నుంచి ఇలా నెమ్మదిగా గుచ్చాలి. ఏంటి ఇది కూడా చూపిస్తున్నావా అంటే ఏమో ఎవరికైనా తెలియలేని వాళ్ళు ఉండొచ్చు కదా, తెలుసుకుంటారని. ఇప్పుడు ఈ జారుముడిని కొంచెం టైట్ చేస్తామన్నమాట. కొంచెం కాదు, గట్టిగానే టైట్ చేయండి. తర్వాత ఇంకొక నాట్ వేసేయండి, ఇంకా అది ఊడదు, సరిపోద్ది టైట్నెస్. ఓకే, టైట్ అయిపోయింది రెండో ముడికి. ఇది వచ్చి ఇప్పుడు దించేయడమే. ఇప్పుడు జరీ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఎక్కించుకోవాలి. ఇదిగోండి, ఇది జరీ థ్రెడ్. సూది ఎక్కడో పడిసే.
దొరికింది. ఇప్పుడు ఇది ఉంది కదా, దీంతో ఈ కుచ్చుని కట్టాలన్నమాట. కుచ్చంతా జాగ్రత్తగా కిందకి లాక్కొని సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఈ సూదిలో ఈ జరీ దారం ఎక్కించి ఇలా కొంచెం లాగి ఇక్కడ ఎక్స్ట్రా తా దారం ఉంచేసుకోండి. దీన్ని జాగ్రత్తగా తిప్పడమే, తిప్పాలి అంటే కొంచెం టైట్ టైట్ చేస్తూ ఇలా దీని చుట్టూ నాట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత దీని లోపల నుంచి ఒకసారి లాగు, ఏం లేదు పట్టుకుంటుంది అనమాట, ఇంక భయం ఉండదు. ఇప్పుడు మనకి ఎన్నిసార్లు కావాలంటే ఎన్నిసార్లు చుట్టచ్చు, ఇంకా మన ఓకే. Not టైట్గా ముడిపడేంత వరకు ఇలా లాగి మళ్ళీ దీని లోపల నుంచి ఇలా లాగారనుకోండి, నాట్ చాలా టైట్గా పడిద్ది అనమాట, ఇంకా ఊడే ఛాన్స్ ఉండదు. ఇక్కడ కూడా ఇది లాగేటప్పుడు కూడా చిక్కు పడిపోకుండా చూసుకోవాలి. చిక్కు పడింది అనుకోండి మళ్ళా విప్పి కట్టాలన్నమాట, అదొక చిరాగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ జరీ కట్ చేసేద్దాం. ఈ ఎక్స్ట్రా ఉండే జరీతో పాటు ఎడ్జ్ కట్ చేస్తాను. ఏది సూది? ఇదిగో సూది ఇక్కడ ఉండిపోయింది. ఇప్పుడు ఇది నేను త్రీ ఇంచెస్ ఉంచాను. మనం త్రీ ఇంచెస్ ఉంచవచ్చు, వన్ అండ్ హాఫ్ ఉంచవచ్చు, టూ ఇంచెస్ ఉంచుకోవచ్చు. త్రీ ఇంచెస్ ఉంచాను బాగుంటుందని. త్రీ ఇంచెస్కి కటింగ్ వేస్తున్నా. ఇలా ఎక్స్ట్రా దారం వచ్చేస్తుంది. ఈ కుచ్చు అయితే ఇక్కడ ఉండిపోతుంది. ఇప్పుడు మిగతా ఐదు ఐదు ఉన్నాయి గ్యాప్, ఐదు కూడా కట్టేద్దాం. కుచ్చు కట్టడానికి కూడా ఇంతసేపు వీడియో తీస్తున్నావా నువ్వు అంటే ఏం చేయను, ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడాలి, అదే ఇలా ఫేస్ క్యామ్ పెట్టి మాట్లాడాలి అనుకుంటా, ఎప్పుడూ అవ్వదు, ఏదో ఒక నాయిస్ వస్తుంది. ఇప్పుడు కూడా ఏదో డిస్టర్బెన్స్ ఉండే ఉంటుంది, నేను అబ్జర్వ్ చెయ్యట్లేదు, మాట్లాడుతూనే ఉన్నాను. డిస్టర్బెన్స్ లేదనుకోండి వాయిస్ అనేది ఎడిట్ చేయకుండా ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నానో అదే పెడతాను. ఏదైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఉంటే మాత్రం కట్ చేసి వాయిస్ ఇస్తా. ఇక్కడ చూడండి, నేను టూ ఇంచెస్కి ఒక కుచ్చు కడుతున్నానని చెప్పాను కదా, ఇదిగోండి కరెక్ట్గా టూ, ఇక్కడికి ఫోర్. ఇప్పుడు ఇక్కడ ఈ పూస అనేది ఈ దారంలోకి ఎక్కించుకొని ఇలా లాగాను. చాలా మంది స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటాము, అవ్వట్లేదు, మాకు రావట్లేదు, కానీ ఏదైనా చెయ్యాలనిపిస్తుంది, మాకు చెయ్యాలని ఉంటుంది, కానీ ఇంట్లో ఒప్పుకోరు, బయటికి పంపించరు, రకరకాల కారణాలు చెప్తారు, ఏవేవో కమెంట్లు చేస్తారు, ఆ ఇన్స్టాలో గట్టా అడుగుతూ ఉంటారు. ఏవి రాకపోయినా ఇలాంటివి కూడా చేయొచ్చు. ఈ సిల్క్ థ్రెడ్ ఏదైతే ఉందో ఆ పోగులు కనుక చుట్టేసి ఉంచుకుంటే మీరు కనీసం ఈజీగా ఒక రెండు చీరలకైనా కట్టచ్చు ఒక రోజుకి, అంటే ఫైవ్ హండ్రెడ్ అనమాట. దాన్ని బట్టి చూసుకోండి, ఈజీగా తక్కువలో తక్కువ. చేతి పని చేసేటప్పుడు చాలా ఓపిక ఉండాలి, ఓపికతో కడితే మాత్రం డబ్బులు కనిపిస్తాయి మీకు. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇప్పుడు దీని మీద బరువు పెడతా, జారిపోతుంది. ఇప్పుడు ఇంకొక మూడు వేసేస్తున్నా, ఇంకా మరి అది ఊడదు.
నేను త్రీ ఇంచెస్ కట్టాను అందంగా కనిపిస్తుందని. ఇప్పుడు జరీతో చుట్టాలి. రెండు సూదులు ఉంటే పని చాలా త్వరగా అయిపోద్ది, కానీ నేను ఒక సూది పట్టుకొని అటు ఇటు తిప్పుతున్నాను. బద్ధకం, చిన్న చిన్న పనులే విపరీతమైన బద్ధకం. ఇది లాగి ఇలా పట్టుకొని కొంచెం టైట్గా పట్టుకోండి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా దారం ఉంచేసుకొని ఇలా తిప్పేసుకోండి, అంతే, ఈజీ. ఇంకా ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి తెలుసా. ఈ కుచ్చులు కట్టడంలో బోల్డ్ అన్ని స్టైల్స్ కూడా ఉంటాయి. అంటే అవి అమ్ముతారు మనకి చిన్న చిన్నవి. ఒక ప్యాకెట్ ఒకసారి ఎప్పుడైనా తెచ్చుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ చీర మీద ట్రై చేయండి, అప్పుడు మీరు కట్టగలుగుతున్నారా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. ఇప్పుడైతే ఫైనల్ మోతి కట్టేస్తున్నాను, అదే ఫైనల్ కుచ్చు కట్టేస్తున్నాను. ఫైనల్ not అయిపోయింది. హే హే పంచతంత్రం జింక చికం చికం జింక చికం. ఇప్పుడు వీటిలో ఏవైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి, అదే లైన్గా. ఒక్కటి కానీ పుట్టయిందంటే మళ్ళీ అన్నీ తగ్గించాలి, ఎంత కష్టపడి కట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. మీకు ఇంకొకటి చూపించిన మళ్ళీ అందరికీ చేయమంటారేమో, అది కూడా నాకు ప్రాబ్లం అయిపోద్ది, అందుకే చూపించట్లేదు కొన్ని వర్క్లు అయితే. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా కంప్లీట్ అవ్వలే, హాఫ్ హాఫ్ అయింది. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ చేసాం ఆల్రెడీ. blouse కూడా మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ బీడ్స్ కుట్టాను అనమాట. దీని మీద బీడ్స్ కుట్టి, ఇదిగో ఇక్కడ లీఫ్ వచ్చింది కదా, దాని మీద బీడ్స్ కుట్టి మోతీస్ అనేవి హ్యాంగ్ అయ్యేటట్టు పెట్టాను. పెద్ద పెద్ద ఏమంటారు దీన్ని, పెద్ద పూస కుట్టి తర్వాత ఈ చిన్న పూసలన్నీ కుట్టాను. బాగుందా? మర్చిపోతున్నాను పూసలు అన్న మాట అనుకుంటా మోతీలనే అంటున్నాను. ముత్యాలు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బయట అయితే ఎంత బాగుందో, మరి వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ కానీ చాలా టైం టేకింగ్ తెలుసా. ఈ చిన్న పూసల్లో అయితే సూది వెళ్ళట్లేదు, చాలా జీరో పాయింట్ జీరో జీరో అన్నంత నీడిల్ తీసుకొని రావాల్సి వచ్చింది. దారం అయిపోయిందంటే టెన్షన్ వస్తుంది, అది మళ్ళీ సూదిలోకి దారం ఎక్కించాలని. ఇవి ఇంకొంచెం ఎక్కువైపోయేలా ఉన్నాయి నాకు. ఇదిగో సేమ్ ఇంతకు ముందు వేసిన డిజైనే మళ్ళీ వేసాను అనమాట. ఇది చూపిలే, చూపించడానికి ఓపిక లేక చూపిలే. ఇది వర్క్ అంతా అయిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు పక్కనే ఉందని చూపించా. ఇదేంటో తెలుసా? Tool kit. Open చేయనా? ఏముంటాయి తెలుసా? జనతా గ్యారేజ్. ఇది అన్నీ ఇవే ఉంటాయి. ఇందులో ఎలాంటి స్మెల్ వస్తుందంటే కొత్త ప్లాస్టిక్ బకెట్లు కొంటే ఎలాంటి వాసన వస్తుంది అలాంటి వాసన వస్తుంది. జనతా గ్యారేజ్ టూల్ కిట్ ఇది. ఇందులో ఏవి ఎలా వాడాలో కూడా నాకు సరిగ్గా తెలియదు. బాబిన్, కొత్త బాబిన్ ఇందులో ఉంది, ఎప్పుడైనా వాడుకుంటాను.
నూడిల్స్ చిచి నూడిల్స్ అట, నీడిల్స్ ఇచ్చారు నాకు టెన్ పీసెస్. తెలియక కొత్త కొనేస్తున్నాను బయటను. ఇది ఒక స్క్రూ డ్రైవరు. ఇవి రెంచులు అవి ఉన్నాయి నాకు, అవి ఎలా వాడాలో ఎక్కడ ఏటి పట్టుకొని తిప్పాలో కూడా తెలీదు. మూత పెట్టేయడమే బెస్ట్. ఇది ఎప్పుడు అవసరం అవుతుందంటే ప్రవీణ్ ఫోన్ చేసినప్పుడే అవసరం అవుతుంది. ఎస్జీకే ప్రవీణ్ అవసరం రాకూడదు నాకు. ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ అంటారు. ఎస్జీకేలో ఇలా ఫోర్ డిజైన్ క్యాటలాగ్స్ ఇస్తారు. ఎవరైనా కస్టమర్స్ వస్తే నేను ఇవే చూపిస్తాను. ఇప్పుడు జేసీలో తీసుకుంటున్నాను కాబట్టి నాకు ఫోన్లో చూపించడం అలవాటు అయింది. ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ డిజైన్స్ ఇలా చూపిస్తాను. అంటే కొంచెం పెద్దవాళ్ళు అలా వేయించుకుంటూ ఉంటారు ఇవి. ఇది వచ్చి బి, అది బుక్లెట్ బి. మిషన్స్ ఉండే వాళ్ళకి క్యాటలాగ్స్ ఐడియా ఉంటాయి. ఇది ఇలా వస్తాయి, ఇంకా ఉంటాయి ఇందులో. ఇంకొక క్యాటలాగ్ కూడా ఉంటుంది నా దగ్గర, ఫోర్ ఇచ్చారు నాకు. అదేలే మనం మిషన్ కొనేటప్పుడే ఇచ్చారు ఇవి. ఇదొక బుక్, ఇంకొక బుక్లెట్ కూడా ఉంది. ఇది ఇదొకటి. ఇది ఇవి బేబీ వర్క్స్ అన్నమాట. చిన్నపిల్లల లంగా జాకెట్లు వస్తాయి కదా, అవి స్టార్టింగ్లో వేసా చాలా మందికి. అప్పుడు ఫొటోస్ కూడా తీయలేదు నేను, ఎంత పిచ్చిదాన్నో. ఇదిగో ఇవి ఇవన్నీ కూడా బేబీ వర్క్స్. ఇప్పుడు బేబీ వర్క్స్ బాగా తగ్గాయి నాకు, అప్పుడు చేసేదాన్ని పిల్లలు ఎక్కువగా. ఇంకా ఇందులో కచ్ వర్క్ ఉంటుంది, ఇంకా మిర్రర్ వర్క్ ఉంటుంది. కచ్ వర్క్ అంటే అంత ఫ్లాట్గా వస్తుంది అనమాట. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ స్టార్ట్ అయిన కొత్తలో వచ్చేది గుర్తుందా మీకు ఎవరికైనా? అంత క్రాస్ కుట్టి ఇంటూ కుట్టు వచ్చేది కదా, అలా ఉంటుంది. అంటే కొంచెం ఫ్లాట్గా మనకి ఇప్పుడు ఎంబోజింగ్గా not work ఎలా చేతులు తగులుతుందో అలా ఏం తగలదు, జస్ట్ ఫ్లాట్గా వెళ్తుంది అనమాట. ఇదంతా కచ్ వర్క్, మిర్రర్ వర్క్, ఇదంతా మిర్రర్ వర్క్. ఇవేమో బార్డర్స్, శారీ బార్డర్స్ వస్తాయి కదా, ఆ బార్డర్లో వేసుకోవడానికి. ఇంకా చున్నీస్ ఏవైనా చేసుకోవాలంటే ఇలాంటి బార్డర్స్ చేయొచ్చు. టైం టేకింగ్ ఇదంతా కూడా. కట్ వర్క్లు వచ్చినవి, ఇలాంటి బార్డర్ వర్క్స్ వచ్చినవి మనం ఫ్రేమ్ ఎన్నిసార్లు మార్చాలో ఇంకా దాన్ని బట్టి కూడా కాస్ట్ ఉంటాయి. డిపెండ్స్ ఆన్ మనం ఎన్ని మీటర్లు వేసాము అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇదిగో ఇవి ఇక్కడ వరకు బార్డర్స్ అయ్యాయి కదా, ఇక్కడ నుంచి మళ్ళీ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇదంతా మిర్రర్ వర్క్. ఇప్పుడు ఒక్కటి వేసినట్టున్నాను ఇప్పుడు స్టార్టింగ్లో మిర్రర్ వర్క్, తర్వాత ఎవరు అడగలేదు, వేయించుకోలేదు, ఎందుకంటే స్టోన్సే ప్రిఫర్ చేస్తున్నారు. ఇది కూడా బాగుంటుంది వర్క్, ఇది చిన్నది చాలా సింపుల్గా ఎవరైనా పెద్దవాళ్ళు వేయించుకోవాలనుకుంటే కనుక ఇది బాగుంటుంది. అంటే ఈ లోపల గ్యాప్స్ వస్తాయి అన్నమాట, వీటిలోని కుందన్స్ కానీ స్టోన్స్ కానీ పెడితేనే అందం. ఇవంతా కూడా కచ్ వర్కే మొత్తం. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ కొన్ని బేబీ నెక్స్ వస్తాయి. ఇది అంతా మిర్రర్ వర్క్. ఇదంతా ఈ సున్నాలు వచ్చాయి కదా ఈ రౌండ్స్, ఈ హోల్స్ లో మనం అంటే ఫస్ట్ కుట్టేసి వెళ్ళిపోతుంది, దాని మీద మనం మిర్రర్ అంటించాలని అర్థం. మళ్ళీ ఆ మిర్రర్ షీట్ కూడా విడిగా అమ్ముతారు మనకి. ఆ మిర్రర్స్ కూడా ఇప్పుడు నేను ఎక్కడో పెట్టాను, అవి నాకు గుర్తులేదు. కచ్ వర్క్ ఇదేమో క్యాట్లాగ్ సి, ఇంకోటి కూడా ఉంటుంది క్యాట్లాగ్ డి అని ఉంటుంది నా దగ్గర.
చూపించడమే దాన దాన దాన. ఆల్రెడీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్లస్ పాయింట్, మన వీడియోస్ చూసి వస్తున్నారు కాబట్టి అందులోంచి ఆ వర్క్ ఏమని చెప్తున్నారు. కొంతవరకు జేసీలో చూపిస్తున్నాను. జేసీలో కొన్ ఇంకొంతమంది అయితే ఇంకా గ్రేట్ఫుల్, నాకు ఎంతలో వర్క్ కావాలి, ఏ డిజైన్ కంఫర్ట్గా అదే ఆ డిజైన్ ఏ రేట్లో వస్తుందో ఆ రేట్లో వేసి కొంచెం అందంగా తయారు చేసి ఇచ్చామని చెప్తున్నారు. అదైతే అదైతే నాకు చాలా బెటర్, ఎందుకంటే కొత్త డిజైన్స్ అన్నీ నేను తీసుకొని వాళ్ళకి వేయడానికి బాగుంటుంది అనమాట. నాకు మంచి వెబ్సైట్ అయితే దొరికింది, జేసీ క్రియేషన్స్. మీలో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక జేసీ క్రియేషన్స్లో ట్రై చేయొచ్చు. ట్రస్టెడ్. మీరు మళ్ళీ వాట్సాప్లో అలా ఫార్వర్డ్ చేసిన డిజైన్స్ తీసుకుంటే మాత్రం నో యూజ్, ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు డైరెక్ట్గా వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి, మొత్తం అది లాగిన్ ప్రాసెస్ ఉంటుంది, అదంతా ఫాలో అప్ అయ్యి అప్పుడు మీరు పేమెంట్ చేస్తే కనుక మీకు డిజైన్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి కూడా ఒక ఫైల్ ఉంటుంది, అది కూడా ఇన్స్టాల్ చేయాలి. జిప్విన్ అనే ఒక యాప్ ఉంటుంది, అది కూడా ఇన్స్టాల్ చేసుకుంటే మీకు డౌన్లోడ్ చేసుకునే ఫెసిలిటీ అనేది వస్తుంది అనమాట. అదే డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. మనకి అరౌండ్ ఒక ఫోర్ థౌజండ్ డిజైన్స్ వరకు ఉంటాయి. మనం వెతుక్కోవాలి, మన ఓపిక అంతే. చాలా బాగుంటాయి డిజైన్స్. నేను అసలు వీడియోస్ ఇలా మాట్లాడేస్తే నాకు ఎడిటింగ్కి చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే నైట్ చాలా టైం పట్టేస్తుంది. వీడియోస్ ఏవైనా కొంచెం నచ్చినట్టయితే, ఏదో మనలాగే మాట్లాడుతున్నాను అనిపిస్తే కనుక చిన్న లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, bye.